ఈనాటి ముఖ్య కార్యకర్తల సమావేశం హైదరాబాద్లోని చెంగిచెర్లలో ప్రధాన కార్యాలయంలో దివ్యాంగుల సేవా సంఘం తరపున నిర్వహించడం జరిగింది. ఈ సేవా సంఘం అధ్యక్ష కార్య నిర్వాహక సభ్యులందరి సమక్షంలో నిర్వహించిన ముఖ్యమైన అంశాల్లో ఈ నెల 31 లోపు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం ముగింపు వారోత్సవాల సందర్భంగా హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో దివ్యాంగుల దినోత్సవం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. కావున వివిధ జిల్లాల్లోని వికలాంగులు ఎవరైనా ప్రతిభ గల వాళ్ళు లేదా చదువులో కానీ వేరే ఏ ఇతర రంగాల్లో వారు ప్రావీణ్యం పొందినట్లయితే దయచేసి మీ యొక్క సమాచారాన్ని మాకు అందజేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఈ నెల 31 లోపు నిర్వహించదలుచుకున్నాము. త్వరలోనే అధికారికంగా మీకు ఆ తేదీ అనేది ప్రకటిస్తాము. ఈ సమావేశంలో మేము ముఖ్యంగా మాట్లాడుకున్నది కార్యక్రమ విషయం అయితే, మరొక విషయము తెలంగాణ ప్రభుత్వం మూడోసారి ఏర్పాటైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే జరుగుతున్న సంక్షేమ ఫలాల అభివృద్ధిలో భాగంగా దివ్యాంగుల సమస్యల గురించి కూడా మేము ముఖ్యంగా నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ నెల డిసెంబర్లో అందవలసిన పింఛన్ అనేది సమయానికి అందేలా ప్రభుత్వం సహకరించాలని, అలాగే ఇంకొకటి ఏదైతే మహిళలకు ఉచిత ప్రయాణం మహాలక్ష్మి స్కీమ్లో పరంగా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పిస్తున్నారో అదేవిధంగా దివ్యాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం అందించాలని కోరుతున్నాము. ఏదైతే గతంలో బస్ పాస్ ఇచ్చి మాకు సబ్సిడీ బస్ పాస్ ప్రకారము ఏదైతే మాకు బస్ ప్రయాణం కల్పించారో అదేవిధంగా ఒకవేళ బస్ పాస్ అనేది తీసేసైనా మా యొక్క యూనిక్ ఐడి అంటే డిజేబుల్డ్ అని చూపించే ఒక యూనిక్ ఐడి కార్డుతోనైనా మాకు అన్ని బస్సుల్లో రాష్ట్రం అంతటా కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని మేము రెండు చేతులెత్తి జోడిస్తున్నాము. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క రెండు విషయాల పట్ల, ఒకటి పింఛన్ విషయం అయితే కానీ, రెండు ఉచిత బస్సు ప్రయాణం కూడా దివ్యాంగులకి 100కు 100% లబ్ధి చేకూరేలా మాకు అవకాశం కల్పించాలని, రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరినీ కూడా మనసులో ఉంచుకొని తప్పకుండా ఈ యొక్క సదుపాయాన్ని కల్పించాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అలాగే మా దివ్యాంగుల సేవా సంఘం తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి మా హృదయపూర్వకంగా ఏదైతే మొన్న ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే రజనీ అనే ఒక వికలాంగురాలికి ప్రచారంలో ఇచ్చిన మాట ఇచ్చిన మాటను కట్టుబడి నిలబెట్టుకున్నారు. రజనికి వెంటనే ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఉద్యోగం కల్పించి ఆ వికలాంగురాలికి న్యాయం చేశారు. అందులోకి మా దివ్యాంగుల సేవా సంఘం తరపున హృదయపూర్వకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ప్లీజ్ సబ్స్క్రైబ్ మాట్లాడు.
అలాగే దయచేసి ప్రతి ఒక్కరు ఈ యొక్క రేపు 31 లోపు జరగబోయే ప్రపంచ దివ్యాంగుల దినోత్సవానికి మా యొక్క దివ్యాంగ సోదరులు సోదరిమణులు కానీ దివ్యాంగ నాయకులు కానీ పెద్ద ఎత్తున హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. 31 లోపు మేము అధికారికంగా ఒక డేట్ అనేది నిర్ణయించి మీకు త్వరలోనే చెప్తాము.
తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా అన్న MAHESH VLOGS అనే యొక్క ఈ ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పెద్ద ఎత్తున మన తోటి దివ్యాంగుడు అన్న మహేష్కి మీ పూర్తి సహకారాలు అందించి యూట్యూబ్లో మంచి ఒక స్థానాన్ని సంపాదించుకునేలా మనల్ని అందరు ఆశీర్వదించి ముందుకు నడిపిస్తారు.